నమస్తే, welcome to K T V news. Kadapa జిల్లా జమ్మలమడుగు పరిధిలోని ఆదర్శ గ్రామమైన సాలేవారి ఉప్పలపాడు గ్రామానికి చెందిన ప్రజలందరూ వైకాపా పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. జమ్మలమడుగు వైకాపా ఇన్ఛార్జ్ రామసుబ్బారెడ్డి గ్రామానికి పూతవేటు దూరంలో ఉన్న సాలేవారి ఉప్పలపాడు గ్రామ ప్రజలందరితో పాటు తుంగభద్ర హైలెవెల్ కెనాల్ కమిటీ మాజీ చైర్మన్ శ్రీనివాసులు, కడప జిల్లా ఇన్ఛార్జ్ మరియు చేనేత జౌళి శాఖ మంత్రి శ్రీమతి సవితమ్మ మరియు కడప జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు భూపేష్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకుని పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. గతంలో ఈ గ్రామం వైకాపా నేత రామసుబ్బారెడ్డికి అనుచరులుగా ఉండేది. చేరికలు వైకాపా రెడ్డికి పెద్ద ఎదురు దెబ్బని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ సందర్భంగా కడప జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని గతంలో వీడిన వారందరూ పార్టీలోకి రావటం ఆనందంగా ఉందని అన్నారు. ఈ గ్రామం పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాలంలో ఉత్తమ గ్రామంగా చంద్రబాబు నాయుడు ప్రకటించడం జరిగిందన్నారు. అంతేకాకుండా ప్రిన్సిపల్ సెక్రటరీ విజయానంది కూడా ఈ గ్రామం కావటం గర్వకారణమన్నారు. ఈ గ్రామ అభివృద్ధిలో వారి పాత్ర కూడా ఉందని తెలిపారు. గ్రామ ప్రజలు తెలుగుదేశం పార్టీ అభివృద్ధిని చూసి వస్తున్నారని, వచ్చిన వారందరూ బలోపేతానికి కృషి చేయాలని ఆకాంక్షించారు.
బాధ్యత ఇచ్చారు. మరి జిల్లా బాధ్యత కూడా తను చేయగలననే నమ్మకంతో మనం ఇచ్చాం. మీరందరూ సహకరించాలి. తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేయాలి. ఎందుకంటే మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఒక పక్క పరిశ్రమలు, పెట్టుబడిదారులు భారతదేశంలోని ఎక్కువ శాతం ఇరవై ఐదు పాయింట్ త్రీ పర్సెంట్ పెట్టుబడులు తెచ్చిన ఘనత, ఒక పక్క విద్యాశాఖ మంత్రిగా, ఒక పక్క మన పార్టీని భుజస్కంధాలపై వేసుకొని నడుపుతున్న యువ నాయకుడు, కాబోయే ముఖ్యమంత్రి మన లోకేష్ బాబు గారికి మనం అందరం సహకరించాలనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, కాబట్టి మీరు ఎల్లవేళలా మరింత, ఎందుకంటే ఇందాక లోకల్ బాడీ ఎన్నికల్లో మనం ఏంటో చూపించాలి, అభివృద్ధికి అభివృద్ధికి మనం జవాబు చెప్పాలి. కాబట్టి లోకల్ బాడీ ఎన్నికల్లో మరి మరింత ఉత్తేజంగా, మరింత బాధ్యతగా పనిచేస్తూ మరి శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, ప్రసాద్ రెడ్డి అన్న గారికి, వారి కుటుంబ సభ్యులకు, మరి వారి కార్యకర్తలకు, మన తెలుగుదేశం కార్యకర్తలు అందరం కలిసి ఈ రోజు అందరం కలిసాం కాబట్టి మరింత బలోపేతం కావాలి. మరి ఒక జమ్మలమడుగు నియోజకవర్గం ఒక ఆదర్శవంతంగా తయారైంది కాబట్టి అభివృద్ధిలో ఆదర్శం. ఒకప్పుడు జమ్మలమడుగు అంటే ఫ్యాషన్ కాదా? జమ్మలమడుగు అంటే ఫ్యాషన్, ఫ్యాషన్ అనేది ఇప్పుడు ఫ్యాషన్ కాదు, పెన్ అయింది, కంప్యూటర్ అయింది, ఫ్యాషన్ గా మారింది. అంటే మొత్తం ఇండస్ట్రీస్ వచ్చాయి.
మాజీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు, హెచ్ఎల్సి చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి రావడం అనేది చాలా సంతోషమైన వార్త. ఎందుకంటే ఆయన పుట్టిన పుట్టినప్పటి నుంచి, ఆయన ఓటు హక్కు కలిగిన దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. కానీ ఇరవై నాలుగు ఎలక్షన్లు ఒక్కటే రామ్ సుబ్బారెడ్డి గారితో నడిచి ఈరోజు మళ్ళా మన పార్టీలోకి రావడం జరిగింది. నిజంగా ఎస్ ఉప్పలపాడు గ్రామ ప్రజలకు, శ్రీనివాస్ రెడ్డి అన్నకు, ప్రసాద్ అన్నకు, మిగతా వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీలోకి హృదయపూర్వకంగా ఆహ్వానం తెలుపుతూ, రానున్న రోజుల్లో జమ్లోడ్ నియోజకవర్గంలో కూడా ఇంకా తెలుగుదేశం పార్టీలోకి భారీగా చేరే అవకాశాలు ఉన్నాయి, మంచి సత్ఫలితాలు ఇస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి ముఖ్య కారణం మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు కూడా తెలుగుదేశం పార్టీని ఏ విధంగా నిర్మాణం చేస్తున్నారు మీ అందరికీ తెలుసు. ఒక కార్యకర్త కార్యకర్తకు ఏ విధంగా ఇబ్బంది జరిగితే ముందుండి వెన్నుండి ముందుకు నడిపిస్తున్నారు మన నారా లోకేష్ బాబు గారు యువ నాయకుడు. ఈరోజు సభ్యత నమోదులు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వాళ్ళు సభ్యత్వం తీసుకున్నారో వాళ్ళందరికీ కార్యకర్త నిధి కింద ఏదైనా ప్రమాదవశాత్తు చనిపోయినా కూడా ఐదు లక్షల రూపాయలు వాళ్లకు ఈరోజు ప్రకటించడం కేవలం ఇది ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జాతీయ అధ్యక్షులు, అట్లానే ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు, మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆ దిశానిర్దేశం ప్రకారం మన పార్టీలో చేరికలు, మనం చెప్పే కార్యక్రమాలు, చేసే అభివృద్ధి పనులను చూసి ఈ పార్టీలోకి చేరినారు. వారు వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. దాదాపు ఈరోజు కుటుంబాల పరంగా తీసుకుంటే, నేను అందుకే ఇందాక చెప్పింది, ఈడ వందకు తొంభై శాతం ఈ ఈ తెలుగుదేశం పార్టీలోకి ఈరోజు చేరడం జరిగింది. కుటుంబాల విషయంలోకి వస్తే దాదాపు మూడు నాలుగు వందల కుటుంబాలు ఈ పార్టీలోకి చేరడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వీళ్ళందరినీ తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ ఈరోజు ఖచ్చితంగా జమ్లోడులో కూడా మళ్ళా పూర్వవైభవం పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేస్తామని, ఇది చిన్నాయన కూటమి ప్రభుత్వం దాదాపు పది పదహైదేళ్ళు ఉండాలని లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఆకాంక్షిస్తున్నారు. కాబట్టి దానికి అనుగుణంగానే ఈరోజు ఈ రాజకీయాలు ముందుకు పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ చాలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బలోపేతానికి ముందుకు పోతా ఉంది.